నా కొడక, ఆ పప్ప మా అన్నయ్య. కైసారే ఓ దడాబుడా, ఏమిరిది కుయ్యు కుయ్యు వాయకులు పేకలు కట్టుకొని ఇస్తావు? ఏ నాది ఆర్డర్ లెక్క ఎవరిని అడిగి బిగిస్తుంది రే? ఏయ్ ఏ తప్పులు ఇస్తాడా? ఎవరిని అడిగి బిగిస్తుంది తావా?
యో యో, ఎవరప్ప నువ్వు? సబ్ ఇన్స్పెక్టరా, సర్కిల్ ఇన్స్పెక్టరా, బ్రేక్ ఇన్స్పెక్టరా? ఎవరప్ప నువ్వు?
సబ్ ఇన్స్పెక్టర్ కాదు, సర్కిల్ ఇన్స్పెక్టర్ కాదు, బ్రేక్ ఇన్స్పెక్టర్ కాదయ్యా, గలీజ్ ఇన్స్పెక్టర్.
ఇంకెవరప్ప నువ్వు? గలీజ్ ఇన్స్పెక్టరా?
7 కోట్లకి సౌకర్యం నేను.
7 కోట్లు.
7 కోట్లకి అందరూ డబ్బు తిట్టినా
ఇప్పుడు తీవద్దు, ఇప్పుడు తీవద్దు.
భలే డబ్బు, భలే డబ్బు ఉండే నా కొడుకునా. ఈ చుట్టుపక్కల జమీన్ ఎంత ఉందనుకోండి,
జమీనా కూడా ఉండదా?
70,000 ఎకరాలు ఉంది జమీన మాత్రమే. భలే పంటలు వేయండి ఈసారి.
ఏమేమి వేసినావా?
శనక్కాయలు, రాగులు, పూకోసు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, క్యారెట్, బీట్రూట్.
ఓ అమ్మ,
అబ్బబ్బబ్బబ్బా, శనక్కాయలు 30,000 ఎకరాలు వేసింది.
చెనిక్కాయలా?
అంతా లేపాకు శనక్కాయలు, భలే పంట.
30,000 ఎకరాలు
అబ్బబ్బబ్బా, ఇడిపించోళ్ళు ఇడిపిస్తా ఉంటే, పోయేటి పోతా ఉంటే, వచ్చేటి వస్తా ఉంటే, బొంబాయి, మద్రాస్ వీళ్ళంతా మొత్తం నా పుల్ల వీళ్ళంతా.
తిరుగుతుండే వల్ల.
భలే భలే కాయలే.
30,000 ఎకరాలకి ఎంత మాత్రం అయిందప్పా?
30,000 ఎకరాలకి సరిగ్గా ఒక డబ్బా కాయలు అయినాయి.
మంచి సేద్యగాడు పెప్ప.
రాగులు
రాగులు కూడా వేసింటివా?
అది 20,000 ఎకరాలు వేసింది.
20,000 ఎకరాలు.
అది భలే పంట, వేలు వేలు.
ఆహాహా, అవి 20,000 ఎకరాలకి ఎంత మాత్రం అయిందప్పా?
20,000 ఎకరాలకు ఒక షేర్ అయినైనా రాగులు ఒక పట్టి కొట్టి ఇచ్చా.
రాగులా? కసువు మళ్ళా కావాలంటే ఎట్లా?
మళ్ళా కావాలంటే పక్క వాళ్ళ దగ్గరకు వచ్చి పాప వరకు వెళ్ళిన సంధ్య. అట్లా బతికిన నా కొడుకయ్యా.
ఓహో, మంచి సేద్యగాడు.
అదేంటి ఇది ఊకోసం
యో పువ్వు కోసు.
అదంతా పోయిడిచా.
ఏమే?
దానికి మందు కొట్టేకి అక్కట్లు గట్ట ఇప్పుడు పెట్టుకోమంటే వాయిని కొట్టుకుంటాడు పోయిన మందు మొత్తం పుచ్చిపోయి చచ్చిపోయింది.
అదే అదే.
భలే డబ్బుండే నా కొడుకులయ్యా. మా ఊరికలు పని అయిపోయింది నా.
ఏమే
20 ఏళ్ళకి వాన్లు లేవు మాకు,
వాన్లే లేవు.
వాన్లే లేవు. అయినా దినాము చెరువులు మరలు వేసేస్తాయి.
అయ్యా అదెట్లా?
ఎవరో తూములేక నీళ్ళు పోయేస్తున్నారు.
ఆహా,
చెరువులు మరలు పోయి ఎవరు మా ఊరోళ్ళు బతక్క బెంగళూరుకి వెళ్ళిపోతా ఉండ్రి. ఎక్కడా బాధనక్క నేనే సాకుతా అని చెప్తే ఊరే ఖాళీ చేస్తా ఉండే.
ఊరేసి పెట్టి వెళ్ళిపోతా ఉంటా.
చెరువు కింద ఊరదికి అర్థం మారుతుంటే నాకు మాత్రమే ముక్కాలు భాగం ఉంది,
అదేమట్లా ఎంత మాత్రం ఉందో?
3 కుంట్లు ఉంది.
3 కుంట్లు.
3 కుంట్లు నన్ను 150 ట్రాక్టర్లు పెట్టి దున్నిచ్చింది.
3 కుంట్లుగా?
70 లక్షలు అయింది డ్రైవర్లకు మాత్రం భత్త.
ఓ అమ్మో.
50 లక్షలు అయింది డ్రైవర్ ఇది ట్రాక్టర్ డీజిల్. ఆ 3 కుంట్లు మడి ఆ నవీన్ అని పెళ్ళాం ఇందు ఆ ఎక్కువటే నాటేసింది.
3 అనుకుంటున్నా.
ఆ యొక్క ఏం మనిషి పెట్టుకున్న నాటు తెలుదు నా మడి సుమారుగా పోలువారి పొడిగి పెరిగిపోయింది.
ఓయమ్మ.
ఆ మడి చూసే జనము ఈ పక్క చింతామణి, శిలగట్ట, కడప, కర్నూలు, విజయవాడ, గుంటూరు, మైసూరు, బీదరు, గుల్బర్గా, బీజాపుర, అబ్బబ్బబ్బబ్బ నా మడి వచ్చి చూసే కొంచెం జనము
చూసేకొచ్చిండే వాళ్ళు.
వాళ్ళంతా వచ్చి చూసుకోమన్నారు పాపమా. ఆ పొద్దు సాయంకాలం నా మడి అందకపోయింది.
ఏం చేస్తావు?
ఎలా ఏం దిష్టి తగిలా?
దిష్టేం అయిపోయింది. మడి అండకపోయింది అని చెప్పి ఆ నవీన్ అన్నకు ఫోన్ చేస్తే, నా దీనికి ఏమన్నా ముందు చెప్పు, నా మడి అండకపోయింది అంటే దీనికి ఏమన్నా ఐవార్డ్స్ నాటి ముందు కొట్టే బాబు వచ్చేస్తుంది.
పలుకు
మళ్ళా ఏంది వాళ్ళతో అయితే అడుక్కునేది, వాళ్ళు ఈ ఊరంతోనే పిలిస్తే మడిగోసేక రాండి నా మడి అట్లా పోయేతురని, మేము రాంప మాకు నవలు అవుతాయండి. ఒకేపటి ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తే
ఎమ్మెల్యే కూడా టచ్ లో ఉన్నాడు నీకు.
భలే మర్యాద నాకు, ఎప్పుడైనా ఎదురు పోతే పక్క కూర ఫస్ట్ అంటాడు.
అయ్యా ఓరి నీ బాసును గోలా.
అంత రెస్పెక్ట్ ఉంది నాకు. వాడిని అడుగుతున్నా లేదో, ఆ 3 కోట్లు మడి 70,000 మిషన్లు పంపించాడు కోసేదానికి,
ఓయమ్మ.
50,000 ట్రాక్టర్లు ఒడ్లతో లేక మాత్రం, జేసీబీలో ఒడ్లు ఎగదోసేకే 10,000 జేసీబీలో ఒడ్లు ఒడ్లయ్యా
ఓయమ్మ. ఓ ఒడ్లెంత మాత్రమైందా?
1.5 షాట్ అయినా
ఓరి నీ బాసును గోలా.
అయినా సౌకర్య భలే బతికినా కొడుకులేవు మేము. కొత్త కోట్లో ఒకటే బిల్డింగ్ 10 ఏళ్ళు కట్టిస్తా ఉండా.
అది ఇప్పుడు దొబ్బేసినారు.
10 ఏళ్ళ నుంచి.
10 ఏళ్ళు కట్టినారు నా బిల్డింగ్.
అందుకే ఇప్పుడు దొబ్బేసినారు అది.
ఇంకేమే 20,000 మంది బేల్దారులు మాత్రం, 10,000 మంది కూలోళ్ళు, సిమెంట్ ఇటుకు తోలేదానికి మాత్రం 5,000 లారీలు, నీళ్లు ఒక జగ్గు.
ఓయమ్మ. నీళ్ళు ఒక జగ్గు.
ఏమే బిల్డింగ్ దిష్టి తీసేకే. ఆ బిల్డింగ్ ఎంత ఉందనుకోండవా?
ఎంత మాత్రం ఉందో ఆ బిల్డింగ్? చాలానే ఉంటుందిలే.
10 ఏళ్ళకి కట్టింటారు అంటే ఎంత మాత్రం ఉందనుకోండి.
ఏం సుమారుగా 10 ఎకరాల పైనే ఉంటుంది.
ఓ సుమారుగా ఒక బాత్రూమ్ అంత ఉంటుంది.
ఓరి నీ బాస్.
అయినా మీ డ్రామాలు ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది?
ఆటోల్లో 20 మంది ఉన్నారు, మగోళ్ళు 10 మంది ఉన్నారు.
ఆడవాళ్ళు 20 మంది, మగవాళ్ళు 10 మంది.
అవును.
అంటే ఏమి ఒకరికి ఇద్దరా?
కొంతమంది నాట్యం చేస్తారు, కొంతమంది గిరాకులు పట్టుకొని వస్తారు. అట్లా
దీని మేనేజర్ కౌన్ రే?
దీనికి మేనేజర్ మా యవ్వ ఉంది.
మేము పేరు
మా యవ్వ పేరు గడార్ల గెంగి.
గడార్లకి ఇంకే అంటే మా గడ్డపారికి ఏమన్నా మనీ వేసుకోవచ్చునా?
అవును. అట్లా గడ్డపార్లంటే ఇరిగిపోయినాయి మా యవ్వ కొలుములో.
ఇంకో పేరు
సందులో సుందరి ఒక పేరు,
ఓ సందుల్లా తిరిగే అలవాటు.
ఇంకో పేరు ఉంది తూము సుందరి అని ఒక పేరు.
ఇంకో పేరేమే? సోమ సుందర్య. అంటే ఈ పక్క వెనకాల చెరువుకు మీ అవుతుందేమో పెట్టింది.
మా యవ్వ తూములో నీళ్ళు నిలిచేలేదప్ప.
ఓహో సౌట పట్టుకుపోయిందేమో.
ఇంకో పేరు ఉంది
ఏంటి పేర్లు మీ అవ్వకు?
కర్నూలు కప్పుసా నేనే.
కర్నూలు కప్పుసాని అంటే గాండ్రి కప్ప,
యో కప్పు యా గోల్డ్ కప్పు.
ఓ gold cup.
నాట్యం చేసి బిరుదు పొందిండేది.
పరిచయం చేసుకోవాలంటే
మాట్లాడు, మా ఎవరు మాట్లాడు.
ఎవనే పిలుస్తా ఉండు. అవా ఒసే గడార్లిగింగి అమ్మా తోము సుందరి, ఒసే కర్నూలు కప్పుసాని. మేము చచ్చిపోయింది వాళ్ళన్నా.
ఏ యాడలేదు, మా యవ్వ బాత్రూమ్ లో ఉంది. మా చెల్లెలు పిలుసు, రాధాబాయి పిలుసు.
మీ చెల్లెలి పేరు? ఒసే రాధాబాయి. అవా ఉండరా, మీ అవకేం మళ్ళా ప్రాణం వచ్చినట్లుంది. అవ్వా ఒసే గడార్లు గంగి.
ఒరే అయ్యో రాప్ప ఇంటి పొత్తులో కొట్టుకొని కొట్టుకొని వస్తాడు. ఎవరు పా నువ్వు? ఎవరర్వా?
నేను వా 7 కోట్లకి సౌకర్య
ఓరి నీ 7 కోట్ల సౌకారికి నా ఎడ పక్కింటికే నువ్వేం కెత్తిపోతులో వచ్చిందేదప్పా అని.
ఎడంపక్క ఇంటికి. బా ఏం మర్యాద ఇక్కడ నాకు, నా మర్యాద ఇంత కూడా తగ్గేది బో.
మంచి మర్యాద, మంచి మర్యాద.
అందుకే నీకు అంత
అవ్వా భలే దుబాయ్కి చేటువా నేను.
ఏమినైనా
మీ గౌలు లేడు?
మా గౌడుతో నీకేమిరా పంగా?
అయ్యో లవ్ చేద్దామని.
మా గౌడు పోయా 30 ఏళ్ళాయా,
ఇంకైతే ఇప్పుడు ఎట్లా చేస్తాడవ్వా?
నాకేమన్నా
కాదవ్వా, నీ వయసు ఎంత?
నా వయసుతో ఏమరా నీకు పని?
నీ గొంతులో నా ఏమరా ఏమి లేదు
నా వయసుతో ఏమరా నీకు పని?
కాదువా.
నీ అప్పనోటి నా కప్ప
నీ అప్పు నోటుకు నాకు అప్ప ఏమరా ఎట్లంటే రే ఐస్ క్రీమ్ తినోదేమో. బా ఏం మర్యాద రే.
కాదురా. మనమడ్డ నా మనమడ్డ
అయ్యా మనవడా నువ్వా సౌమ్య, నీ వయసు కాదువా, నీ వయసు చెప్పువా.
మనమడ్డ. నా వయసుతో ఏమ నీకు పని?
అయ్యో లవ్ ಮಾಡೋಣ అంట.
నా వయసు 92.
అంతే నిన్న 92నేనా? ఓ ఇంకా మీ ఎవరికి ఇప్పుడే పాల పూలు పుట్టినది రే కాదువా?
అవ్వా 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 అని సస్తాండవు, ఏమిరా నీకు రోగము?
ఇంకేమన్
అవ్వా అవ్వా అనకపోతే అంటే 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 ఏమిరా నీ గడ్డానికి నా గౌరమ్మ, నీ ముఖకు నా ముఖామరి పెట్ట.
నీ గడ్డానికి నా గౌరవం అంటే ఏమిరా?
నీ గొంతులో నా గొర్రె గుల్లాడా
నీ గొంతులో నా సాని, నీ ముక్కుకు నా ముసాఫుర్ ఏంటే?
బా యా నేర్చుకునేరు కో మీరెందుకో అవా వా.
ఏమిరా నీకు రోగము? అవ్వ అవ్వ అనకపోతే పాపా పాపా రా నీ 16 పండుకు నా పట్టణ కప్ప.
వా 16 పూలు కిలో కప్ప. మీ సాంప్రదాయం దండం తల్లి కాదువా?
ఏమిరా నీకు రోగము?
మీ పిల్లకాళ్ళు లేరు?
మా పిల్లగాళ్ళు ప్రోగ్రాం పోయినారు,
ఇప్పుడు ఇతావు చేయాలి కదవా?
నేనుండా రమ్మంటే వస్తా.
ఓ ఎమ్మకు 92 ఏళ్ళు ఏమి నువ్వేం చేస్తావు లేవా? కూర్చుంటే లేలావు, లేస్తే కూర్చోలేవు.
అట్లంటే నాకు భలే రేగిపోతుందిరా నీ ముఖకు నా ముఖమరే. ముందు బాగా చేసిండేదాన్ని రా నేను,
ముందు చేయండి, ఇప్పుడు చేయాలి కదా నువ్వా?
ఇప్పుడు బాగా చేస్తారా?
కాదువా?
ఏమి నీకో నా మనమడ్డ
యాదన్నా నువ్వు పాట పాడువా? యాదన్నా నువ్వు పాటన్న పాడువా?
పాట పాడతా గానీ నాకేమన్నావు?
అవి పెరికిచ్చేస్తా అంతా లాస్ట్లో వా.
ఏంటిరా నువ్వు పెరిగిచ్చేది? నీ చెక్కుకు నా శామంతే, నీ ముక్కుకు నా ముసామరే, నీ ఎందుకు నా వెంకటేశ్వరు పెట్ట.
ఇంకేంటి నా బతుకురే? నా బతుకు 3 పూలు 6 కాయలు అయిపోయి కదరా. కాదువా? వా
ఏమైనా నీకు రోగమా?
ఒక పాట పాడువా?
పాట పాడతా గానీ ఆ వంట చేసిన ఆ బుడుకుడుకు బజ్జీలో అన్ని పట్టేసి బాగా పేదలైపోయింది.
నీ పేద లేకపోతే నేనేం నెత్తి కొట్టుకుని తెస్తున్నా?
అట్లా కడిగేది రాదా?
నువ్వు రా, నువ్వేనన్నా అటు కడిగేస్తావా? రా నన్న జత్తుకొట్లా కాదువా? వా
ఏమిరా నీకు రోగము?
మీ పిల్లగాళ్ళకి పంపించువా?
పిల్లగాళ్ళు వస్తారు, నాకేమన్నావు?
అయ్యా మూతికేసి ఇస్తాలేవా? పెరికిచ్చేస్తాలే.
ఏంద్రా నువ్వు పెరికిచ్చేది నీ గొంతులో నా పుర్రు?
బా గొంతులో నా పుర్ర అంటే సారాయి రే. ఇప్పుడు గ్యాప్ వచ్చింది నాకు. బాగా మంచి సాంప్రదాయం మీ పిల్లగాళ్ళకి.
పిల్లగాళ్ళు వస్తారు, బాగా చూసుకొని దుట్టిచ్చి పంపించు, లేదనుకో తోసే దాన్ని తీసుకొని 96 వేస్తాని నీ అప్పు నోటికి నా కప్పాసి పెడతా.
మీ పిల్లగా అయ్యో ముంచే నా నీ ముంచే నా కొడుకు కాదులేవా? ఏం పేరువా? ఒసే రాధాబాయ్ పోర గుట్లే వీళ్ళు మర్యాద అసలు. ఏం రే పోర గుట్లే అంటే అరమని ఇష్టం.
మనోళ్ళంతా బాగుండారా అని.
బా అమ్మా కమలా పోర బేకూఫ్ అంటే మీ చుట్టా మీ బావగారు అంత బాగుండారా అని. బా ఏం మర్యాద.